ఇంకొంచెం స్లోగా వెళ్దాము.
మరి హడావిడి వద్దు మరి.
రోలింగ్, యాక్షన్.
జాగ్రత్తగా వెళ్ళండి. యాక్షన్.
పనికి రెండో పని చేస్తున్నారు వీళ్ళు.
ఓవర్ యాక్షన్ చేస్తావా?
బాగుంది.
లాగడం ఎందుకు?
బాగుంది అన్న షాట్ అది.
ఏంది బాగుంది? అట్లాంటివి వద్దు, చేయొద్దు.
ఏ?
మొత్తం షార్ట్ అవి తెంగిపోద్ది.
లేదు లేదు, కొంచెం ఓవర్ యాక్షన్ చేసినా బాగానే చేసావు.
అంత మంచిగా వస్తే ఇంకేతారా?
రే, ఇక్కడల్లా మంచిగా వచ్చింది, అక్కడ పోయింది.
ఫేక్ ఫేక్ అది.
లోతున్నట్టున్నాడు,
లాగినాడు కదా, లాగి తినిపించినాడా?
లాగి పడదొప్పుతున్నాడు.
లాగి తినిపిస్తుండు. ఈయన మంచిగా తినిపోతున్నాడు.
నేషనల్ కూడా, నేషనల్ కూడా అండి.
ఏ గుద్ద మంచిగా వచ్చింది షాట్.
Okay okay.
ఇంకేం కావాలన్నా అంత ఖతర్నాక్ వస్తే?
రెండు బాటలు పడాల్సింది.
ఇప్పుడు ఏం చేస్తామంటే రమణ, ఇక్కడ నుంచి
బాగానే ఉంటుంది కదా.
నేను ఏం చేసాను?
బాగుంది, బాగుంది.
జంప్ కట్లో ఓకేనా?
కానీ ఆయన ఎందుకు అట్లా?
జంప్ కట్లలో కౌగిలించుకుంటాడు. ఇది ఇదేంటన్న కండువా వేసి ఫస్ట్ పైకి రమ్మని చెప్పండి. ఆ షార్ట్ తీసుకో, జంప్ కట్ రమ్మన్నా, చక్ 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 వెళ్ళిపోతుంది. మీరు పైకి వెళ్ళి ఏం చేస్తారంటే మీకు కండువా వేసి కౌగిలించుకుంటారు. కట్. రెడీ రెడీ.
ఇంకొంచెం ముందుకెళ్ళాను.
మీరు పిస్తల్ చూపిస్తున్నారు, పిస్తల్ ఎక్కడైనా పెట్టుకోండి వెనక ముందో, మాకు క్లియర్గా కనిపిస్తుంది అక్కడ.
వెనక్కి కనపడుతుంది పిస్తలు.
వెనకాల బెల్ట్ వెనకాల పెట్టుకోపా.
చదిరే పెట్టుకుంటావు, గొడుగే పెట్టుకుంటా అక్కడ. పిల్లలు పెట్టుకోలేవా నన్ను?
ఈయన మందు తెచ్చుకున్నాడా?
రెడీ.
Ready, rolling, action.
పైకి రారా.
వెళ్ళి వెళ్ళి అలాగే పెట్టు, పర్లేదు, నిదానంగా, త్వరలో తొందరపడద్దు. ఇది వేయండి,
నమస్తే అన్నా. నమస్తే.
కౌగిలించుకో.
నమస్తే అన్నా.
ఏ
నమస్తే.
నాది నా వైపు ఎందుకు చూసావు? కట్టు.
బాగా చేస్తున్నావా లేదా?
బాగా చేశానా అనా?
కౌగిలించుకోబోయా. ఎట్లా కౌగిలించుకుంటావు? గట్టిగా గలాలు గలలు గాయించు.
సీన్ ఏం లేదు, అంత కౌగిలించేంత వరకు కట్టు.
గట్టి కౌగిలించుకో ఇట్లా గట్టిగా.
కౌగిలించుకునేది కరెక్ట్ లేదు, మీరేదో విడాకులు తీసుకున్న భార్య భర్తలా ఉన్నారు.
పై పని వేస్తున్నా. కౌగిలించి ఇట్లా ఇట్లా అగ్గిస్తావు కదా అది.
మళ్ళీ Retake.
One more, one more.